ఋషులందరూ కూడా సూత మహర్షి చెప్పినటువంటి కార్తీక మహాత్మ్యాన్ని విని ఇంకా ఇంకా చెప్పమని అడుగుతున్నారు. ఇప్పటికీ కార్తీక మాసం అయిపోయింది, చిట్ట చివరి రోజుకు వచ్చేసింది. మనం ఏ వ్రతాలు చేసుకుంటున్నా ముందు నుంచి కూర్చున్న వాళ్ళు చివరి దాకా ఉండగలిగిన వాళ్ళు కొంతమంది, ముందు నుంచి ఉండకపోయినా చిట్ట చివరికి వచ్చేవాళ్ళు కొంతమంది. ఎవరైతే ఫలశ్రుతి సమయానికి వచ్చి వింటారో ఇంత ఫలితము వాళ్ళకి వెళుతుంది అని శాస్త్రం చాలా సూక్ష్మంగా చెప్పింది. మరి ఏమండి పొద్దున్నుంచి కూర్చున్నాం మాకు ఈ ఫలితం రాదా అనుకుంటారు. వాళ్ళకిచ్చే ఫలితాన్ని వాళ్ళకిస్తాడు. ఎందుకనంటే అందరూ శక్తి సంపన్నులు కారు కనుక వాళ్ళ వాళ్ళ శక్తిని అనుసరించి స్వామి ఫలితాన్ని ఇస్తాడు. కొంతమంది ఇప్పుడు కూడా అంటూ ఉంటారు, మాకు పెందరాళి రావటం కుదరలేదండి, మేము ప్రసాద భక్తులం, ప్రసాదం సమయానికి వస్తాము దేవాలయానికి, అలా దర్శనం చేసుకుని ఇలా ప్రసాదం తీసుకుని వెళుతూ ఉంటాము అని. అసలు స్వామి ప్రసాదం ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. అయితే ఆ తెలియటం కోసంగా మనకి ఒక మధుర పదార్థాన్ని ఏర్పాటు చేసి దేవాలయంలో నివేదన చేసి ఇదిగో స్వామి అనుగ్రహం ఇంత తీయగా ఉంటుంది అని మనకి చూపిస్తున్నారు. అసలు అనుగ్రహాన్ని పొందేవాళ్ళు నిజమైన భక్తులు. ఒక కష్టం వస్తే స్వామిని మొక్కుకుంటే కష్టం గట్టెక్కితే అది స్వామి యొక్క అనుగ్రహంగా భావించిన వాడు స్వామి అనుగ్రహాన్ని చవి చూడగలుగుతాడు. అలాంటి అనుగ్రహాన్ని పొందాలి అంటే ఈ సంసార సముద్రంలో మునిగిన వాళ్ళకి అనాయాసేన కాగతి, మనకి ఎక్కువ కష్టపడకుండా పని కావాలి. ఇది సముద్రం అని చెప్తున్నాడు. సముద్రాన్ని ఈదటం చాలా కష్టం, ఎవ్వరూ ఈదలేరు. ఏదో చిన్న కాలువ కాస్త కొంత బాగా ఈతగా వచ్చిన గజ ఈతగాళ్ళైతే నదిలో కొంత భాగం వరకు వెళ్ళగలుగుతారు, వాళ్ళైనా సుడిగుండాల వైపుకు వెళ్ళలేరు. అటువంటిది ఇది మహాసముద్రం అయితే ఈ సంసారం అనే సముద్రాన్ని అనాయాసంగా దాటడం, ఇదేమన్నా పిల్ల కాలువ కాలు కాస్త చాచి వేయటానికి కాదు. అలా అయినప్పటికీ మార్గం ఏదన్నా ఉంటే చెప్పమన్నారు. కోధర్మ సర్వధర్మాణం అధికో మోక్ష సాధన. ఎన్నో ధర్మాలు ఉన్నాయి కదా, ఈ ఎన్ని ధర్మాలలో గొప్ప ధర్మం ఏది? మోక్షాన్ని సాధించటానికి తగిన ధర్మమేది? ఏ ధర్మాన్ని ఆచరిస్తే మానవులు ముక్తికి వెళతారు, మృత్యుపాశం నుండి విడిపడతారు, అటువంటి ధర్మాన్ని గురించి మాకు చెప్పమని అడిగారు. అడిగితే ఆయన చెప్తున్నారు, ఆహా ఎంత మంచి ప్రశ్న వేశారయ్యా అన్నారు. మంచి గురువుకి శిష్యులు ఎవరైనా సరే తగిన ప్రశ్న వేస్తే ఆనందం కలుగుతుంది. వీళ్ళ జిజ్ఞాసని బట్టి ఓ వీళ్ళు తెలుసుకోవాలనుకుంటున్నారు, మనకు వచ్చిందంతా వీళ్ళకి చెప్పేయాలి అనే ఆలోచన కలుగుతుంది. ఆ అడిగినటువంటి వాళ్ళని ప్రశంసించటం జరుగుతుంది. మనకి ఆ విషయం రానప్పుడు ఎవరైనా ప్రశ్న వేస్తే నోరు మూసుకో, నీకు అక్కర్లేని ప్రశ్న ఎందుకు, నేను చెప్పేది విను అని గద్దించటం జరుగుతుంది.
ఆయన అంటున్నాడు సూత మహర్షి, మునయస్సాధు పృష్టోహం భవద్భిర్ విష్ణు కీర్తన. అబ్బా, ఎంత మంచి ప్రశ్న వేశారు మీరు. ఇరవై తొమ్మిది రోజులు కార్తీక మహాత్మ్యాన్ని చెప్పాను, విన్నారు. విన్న తర్వాత ఎలా ముక్తికి పొందాలో అడుగుతున్నారు. మరి అనాయాసంగా ముక్తి, లోకంలో సునాయాసంగా అంటారు వాళ్ళు, సునాయాసంగా పోయారండి అంటారు. సునాయాసం అనేది సరి అయిన పదం కాదు. ఆయాసం లేకుండా పోయారు అంటే అనాయాసము, నా ఆయాసం అనాయాసం. ఈ సు అనే పదం చేరిస్తే అది మనం అనుకున్న అర్థంలో ఉండదు శాస్త్రబద్ధంగా అయితే. ఈ అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం. ప్రాణం పోయేటప్పుడు బాధ లేకుండా పోవాలి ఎవరికైనా సరే. అబ్బళ్ళం కోరుకోవలసినదైనా పరమాత్మ సన్నిధిలో స్వామి నన్ను కష్టపెట్టకుండా తీసుకువెళ్ళవయ్యా ఈ జీవుణ్ణి, నీవే తీసుకువెళ్ళు అని. అలాంటిది ఎవరికి వస్తుంది? దైన్యం లేకుండా ఒకడికి దేహి అని మనం అడగకుండా మనకిచ్చినటువంటి దాంతో తృప్తిగా జీవనం కలవటం. తృప్తి లేకుండా ఎన్ని కోట్లు వచ్చినా అసంతృప్తికి పాలయ్యేవాణ్ణి ఏడు ద్వీపాలలో కూడా ఎవ్వరూ చక్కబెట్టలేరు అని మనకి వామనావతార చరిత్రలో స్పష్టంగా చెప్పారు భాగవత పురాణంలో. ఇక్కడ మీరు అడిగినటువంటి ప్రశ్నకు నేను సమర్థ సమాధానం చెప్తున్నాను. కలియుగంలో మానవులంతా కూడా అల్పమేధస్సులు, బుద్ధిహీనులు. ఒక్క మాట చెప్పాలి అంటే అదేంటండి, ఇప్పుడే మనకంటే చాలా తెలివిగా పిల్లలన్నీ నేర్చుకుంటున్నారు, ఈ విద్యలన్నీ మనకొచ్చా అని తల్లిదండ్రులు తాత ముత్తాతలు ఉన్నవాళ్ళు అనుకుంటున్నారు. అబ్బో మా మనవడు చూడండి లండన్ వెళ్ళొచ్చాడు, వాడు ఇంగ్లీష్ బాగా మాట్లాడతాడు, కోట్లు కోట్లు సంపాదిస్తున్నాడు అని మురిసిపోతున్నారు. బుద్ధికి లౌకికమైనటువంటి ఆలోచనలు స్వీకరించే మార్గం ఒకటైతే, అసలు సిసలు అయినటువంటి ధర్మాన్ని తెలుసుకోవటం చాలా కష్టం. అది తెలుసుకోవటంలో అల్పత ఏర్పడుతున్నది బుద్ధి కలియుగంలో. పూర్వకాలంలో ఆ విషయంలో అధికమైనటువంటి విస్తారమైనటువంటి జ్ఞానాన్ని స్వీకరించేవాళ్ళు కనుక ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు, ఇప్పుడున్నటువంటి వాళ్ళు అలసులు, మందబుద్ధులు. ఇటువంటి వాళ్ళు కూడా మోక్షానికి వెళ్ళటానికి ఏం కావాలి? వాళ్ళ కోసం కాదు, వాళ్ళు కష్టపడతారు, అడవుల్లో ఉంటారు, అన్నం లేకుండా ఉంటారు, కంఠంలో నీళ్ళల్లో ఉంటారు, ఎండ లెక్క చేయరు, వాన లెక్క చేయరు, గాలి ఏమీ చేయదు వాళ్ళని. కానీ రాబోయే తరాలలో ఉన్నవాళ్ళు సుఖంగా మోక్షాన్ని పొందటానికి ఏదైనా చెప్పమని అడిగితే ఫలాన్ని చెప్తున్నాను సాకల్యంగా. అంత సాకల్యంగా చెప్పాలంటే సమయం సరిపోదు కనుక నేను సూక్ష్మంగా చెప్తున్నాను. ఎవరైతే కార్తీక మాసంలో కైటభారి కథ, కైటభుడు మధువు అని ఇద్దరు రాక్షసులుంటే ఆ మధుకైటభులనిద్దరినీ సంహరించినటువంటి వాడు శ్రీ మహావిష్ణువు కనుక ఆ శ్రీ మహావిష్ణువు యొక్క స్మరణం ఎవరు చేస్తారో కార్తికే కేశవం భక్త్యా తులా సంస్థే దివాకరే. కార్తీక మాసంలో ప్రత్యేకించి కేశవనామ సంకీర్తనం చేయటం, మొదటి నుంచి చెప్పినటువంటి స్నానము, దానము, దీప ప్రజ్వలనము ముఖ్యమైనటువంటి అంశాలు. ఆ అంశాలను ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళు ఈ జన్మలో చేసినటువంటివి, పూర్వజన్మలో చేసినటువంటి పాపాలన్నింటినీ కూడా విడిచిపెట్టేసుకుని విష్ణు పరాయణులై వాళ్ళు మోక్షానికి వెళ్ళటానికి అర్హత ఉంటుంది. మీరు అనాయాసంగా మోక్షం వెళ్ళే మార్గం అడిగారు కనుక ఎక్కువ కష్టపడే పని లేకుండా కార్తీక మాసంలో కేశవనామ సంకీర్తనం చేసుకుంటే చాలు, మోక్షానికి పోతారు. ఇది ఎవరు చేయాలి? ఎవరైనా చేయొచ్చు. మానవుడైన వాడు ఎవడైనా సరే కార్తీక వ్రతాన్ని చేయవచ్చు. మానవులయ్యుండి తెలిసి కూడా వ్రతం చెయ్యని వాడిని నరాధముడు అని పిలుస్తారు. కార్తీక మాసంలో ముఖ్యంగా కావేరీ స్నానం చేసి మరి అక్కడ స్వామిని సందర్శించినటువంటి వాళ్ళకి కేశవపురం అంటే విష్ణులోకానికి వెళతారు. కార్తీక మాసం రాగానే చక్కగా స్నానం చేసి కేశవుణ్ణి కనుక ఆరాధిస్తే వైకుంఠానికి వెళతారు. కిల్బిషం పాపం నుండి ముక్తుడవుతాడు. ఈ కార్తీక వ్రతం చాలా శుభప్రదమైనటువంటిది. ఆ శుభప్రదమైనటువంటిది ఇహపర సౌఖ్యాలను ఇచ్చేటటువంటిది. కొన్ని ఇహంలో సుఖాలు ఇస్తాయి, పరాన్ని ఇవ్వలేవు. కొన్ని పరాన్నే ఇస్తాయి, ఇహాన్ని ఇవ్వలేవు. ఇహాన్ని పరాన్ని రెండింటినీ ఇచ్చేటటువంటిది విష్ణు ప్రీతికరం పుణ్యం దుర్లభం. ఈ ఎటువంటిది ఈ కార్తీక మాసము అంటే విష్ణు ప్రీతికరము. శివుడికి ద్వేషమని కాదు. మనం ఒక అధ్యాయంలో శివుణ్ణి ఏ ఏ నామాలతో అర్ఘ్యపాద్యాదులిచ్చి పూజించాలో కూడా తెలుసుకున్నాం. మరి విష్ణు ప్రీతికరమైనటువంటి ఈ మాసాన్ని వైష్ణవ మాసము అని కూడా పిలుస్తారు. కార్తీకో వైష్ణవో మాసః. కార్తీక మాసం విష్ణు సంబంధమైనటువంటిది, విష్ణువునకు ప్రీతికరమైనటువంటి మాసము అని చెప్పారు. ఈ నెలలో స్నానము, దానము, అర్చనము, హోమము, పరిచర్య. మనం దానం చేయలేకపోతే స్నానం చేయొచ్చు. దానం యథాశక్తిగా తుభ్యమహం సంప్రదదే నమమా అంటారు. అంటే నా శక్తి కొద్దీ నేను దానం ఇస్తున్నాను, ఈ దానం ఇచ్చిన పదార్థం నీది, ఇక నాది కాదు అని ఇచ్చేసేయాలి. ఐదు రూపాయల వాడు ఐదు రూపాయలు ఇవ్వచ్చు, వంద రూపాయల వాడు వంద రూపాయలు ఇవ్వచ్చు. అందుకనే యథాశక్తి దానము అంటున్నారు. శక్తిని మించకుండా ఇవ్వకూడదు, శక్తికి తక్కువగా ఇవ్వకూడదు, శక్తికి తగినట్లుగా ఇవ్వాలి. అలా ఇచ్చినటువంటి వాడు సర్వ దుఃఖముల నుండి విముక్తుడవుతాడు. ముఖ్యంగా దీపదానం. ఈ దీపదానం చేస్తే మరి ఒక మహారాజు గారికి పుత్ర సంతానం కలిగినట్టు మనం గతంలో తెలుసుకున్నాము. అలాగే కాంస్యదానం, కంచు చెంబు. ఆ కంచు చెంబులో పూర్వకాలంలో ఆవు నెయ్యి పోసి దానం ఇచ్చేవాళ్ళు. లక్ష ఒత్తుల నోము చేసుకునేవాళ్ళు కొంతమంది కార్తీక మాసంలో. ఈ లక్ష ఒత్తులతోటి దీపారాధన చేస్తే చాలా పుణ్యం వస్తుంది అని చెప్తున్నారు. ఆ దీప ప్రజ్వలనం హరి సన్నిధానంలో చేస్తే వచ్చేటటువంటి ఫలితము అక్షయమైనటువంటి ఫలితము. మరి సంపన్నుడు చేసుకోవచ్చు, సంపన్నుడు కానివాడు చేసుకోవచ్చు. ఎవరైనా సరే ఈ మహాపవిత్రమైనటువంటి కథని చక్కగా విన్నట్టయితే వాళ్ళు అన్ని పాపాల నుండి విముక్తులవుతారు. ఈ కార్తీక మహాత్మ్యాన్ని మించినటువంటి ఉత్కృష్టమైనది అంటే గొప్పదైనటువంటిది మరొకటి లేదు. అందుకనే నా కార్తీక సమోమాసః కార్తీకంతో సమానమైన నెల లేనే లేదు. ఎవరైతే దీన్ని వింటారో వాళ్ళు మాధవ ప్రియులవుతారు. అంటే శ్రీ మహావిష్ణువునకు చాలా ప్రీతిపాత్రులవుతారు, సుఖాన్ని పొందుతారు, పరాన్ని పొందుతారు అని అనాయాసంగా పరమపదాన్ని పొందేటటువంటి విషయాన్ని తెలియజేయమంటే కార్తీక మాసంలో స్నానము, దానము, అర్చనము అనేటటువంటి అంశాలని, దీప ప్రజ్వలనము అనే నాలుగు అంశాలతోటి సులభంగా మనం తరణోపాయం దాటటం, తరణం అంటే దాటటం, సంసార సముద్రాన్ని దాటేటటువంటి మార్గాన్ని మహర్షులు అందించినటువంటి దాన్ని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకి వినిపించినటువంటిది. మరి వ్యాసుల వారు వ్రాసినటువంటి అష్టాదశ పురాణాలలో స్కాంద పురాణంలో ఉన్నటువంటి అంశాలని మనం ఈనాటి వరకు తెలుసుకున్నాం. మరి మహర్షుల వాక్కు ఎప్పుడూ సత్యమవుతుంది కనుక ఈ కార్తీక మాసంలో మనం కథని విని లేక కథని చదువుకుని శివాలయానికి కానీ విష్ణువాలయానికి కానీ వెళ్ళి ఒక దీపారాధన చేసి ఆ మహానుభావులను దర్శించుకుంటే మనకు అమోఘమైన ఫలితం వస్తుంది అని శాస్త్రం చెప్పింది. మన భారతీయ సంప్రదాయంలో శాస్త్రానికి పెద్ద పీట వేసి శాస్త్రంలో చెప్పిన దాన్ని పూర్తి విశ్వాసంతో నమ్మేటటువంటి మనమందరం కూడా మనకి చేతనైనంత ఈ వ్రతాన్ని ఆచరిద్దాం, స్వామి కృపకు పాత్రులమవుదాం.